నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారి ఫ్యాన్స్కి అద్దరిపోయే శుభవార్త. ఈ పాటికే మీరు వేరే వేరే యూట్యూబ్ ఛానల్స్లో లేకపోతే మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో మీరు వినే ఉంటారు. ఏమైనప్పటికీ నా వంతుగా నేను చెప్పటం, ఆనందాన్ని పంచుకోవటం నాకు చాలా ఇష్టం. ఇంతకీ వార్త ఏంటి, ఇంతకీ NTR గారి ఫ్యాన్స్కి వచ్చే కిక్ ఏంటి, అవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి వార్ 2తో NTR గారి సినిమా మనల్ని కొంచెం డిసప్పాయింట్ చేసింది. వార్ 2ని 20,000 థియేటర్లో రిలీజ్ చేస్తారు అని అందరూ అనుకున్నారు. యాష్ చోప్రా గారు పెద్ద పుడుంగి పీకేస్తారని అందరూ అనుకున్నారు. కానీ చోప్రా గారు ఏం పీకలేకపోయారు. కానీ ఇప్పుడు వస్తున్న వార్త నిజంగా ఇది నిజమవడానికి కూడా స్కోప్ ఉంది. ఇంతకీ వార్త ఏంటి? డ్రాగన్ సినిమాని 22,000 థియేటర్లో, అంటే 20,000కు పైగా థియేటర్లో రిలీజ్ చేయనున్నారు. సార్, 22,000కు పైగా థియేటర్లో రిలీజ్ చేయాలంటే మ్యాక్సిమం ఎన్ని కంట్రీలు రిలీజ్ చేయాలి సార్? 100కు పైగా కంట్రీలు రిలీజ్ చేయాలి. మరి 100కు పైగా కంట్రీల్లో ఇది రిలీజ్ చేయగలరా? చేయగలరు. అంటే 100కు పైగా కంట్రీలు అంటే 100 కంట్రీల్లో అన్ని ఫుల్ థియేటర్స్ కాదు, కనీసం ఆ భాషలోకి డబ్ చేసి ఒక 10, 15, 20, 50, 100 లేదా 500 థియేటర్లో అలా రిలీజ్ చేయగలరు. సార్, మరి ఇన్ని థియేటర్లో ఇన్ని దేశాల్లో రిలీజ్ చేయాలంటే మరి ఎన్ని భాషల్లో రిలీజ్ చేయాలి? అయితే వీళ్ళ టార్గెట్ మినిమం 18 లాంగ్వేజెస్లో ప్రస్తుతానికి ఫిక్స్ అయ్యారంట. 18 లాంగ్వేజెస్ అంటే ఉన్నాయా సార్? ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్గా మన ఇండియాలోనే చాలా ఉన్నాయి. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళీ, గుజరాతీ, బెంగాలీ, మరాఠీ, ఇలా. సరే, దీని అలా పక్కన పెడదాం. కొంకిణి, ఈ పక్క వస్తేనేమో New Zealand, China, Japan, Italy, Turkey, ఇలా ఏ పిచ్చి పిచ్చి దేశాలన్నీ ఉన్నాయి. ఇన్ని దేశాల్లో అంటే 100కు పైగా దేశాల్లో 18కి పైగా భాషల్లో 22,000కు పైగా థియేటర్లో రిలీజ్ కానున్న మొట్టమొదటి ఇండియన్ సినిమా డ్రాగన్. నిజంగా నాకు అది నిజమా అబద్ధమా పక్కన పెట్టండి, మంచి కిక్కునిచ్చింది. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. సార్, నిజంగా ప్రశాంత్ నీల్ గారికి అంత సత్వం ఉందా? ఉంది, మీకు ఏ డౌట్ అక్కర్లేదు. ఎందుకంటే ప్రశాంత్ నీల్ గారికి రాజమౌళి గారి తర్వాత అంత నేమ్ ఉంది వరల్డ్ వైడ్గా. ఎందుకంటే కేజీఎఫ్ బీజిఎం కానీ, కేజీఎఫ్ ఎలివేషన్స్ కానీ, కేజీఎఫ్ టేకింగ్ కానీ హాలీవుడ్ వాళ్ళు కూడా చేయలేరు అలాగా మెంటల్ మాస్ టేకింగ్ అది. అందుకని ప్రశాంత్ నీల్ గారికి ఆ దమ్ముందే. మన తెలుగులో సుకుమార్ గారు కూడా ఆ దమ్ముంది. ఇది మన రాజమౌళి గారి తర్వాత కావు. ఏ సినిమాకైనా ఎక్కువ థియేటర్లో, ఎక్కువ భాషల్లో, ఎక్కువ సంఖ్యలో రిలీజ్ చేస్తే డబ్బులు రావు. రిలీజ్ చేసినాక ఆ సినిమాకి కంటెంట్ ఉండాలి, ఆ సినిమాలో కరేజా ఉండాలి, ఆ సినిమాలో కలేజా ఉండాలి, అది కరేజియస్ సినిమా అయి ఉండాలి. అలా అయినప్పుడు డబ్బులు పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు.
అయితే మరి ఈ సినిమాలో అంత కంటెంట్ ఉందా సార్? ఉందనే మనం నమ్మాలి, ఎందుకంటే ప్రశాంత్ నీల్ గారు అలాంటి డైరెక్టర్. మరి NTR గారు కూడా ఆ రేంజ్లో పెర్ఫార్మెన్స్ చేయగలరా? చేయగలరు. నిన్న మీరు చూసిన వీడియోలో, ఫోటోలో చూడండి, ఎన్టీ రామారావు గారు ఎంత కష్టపడుతున్నారు. అసలు ఆయనకి పొట్ట అయితే గుప్పుడంత పొట్ట. నేను వెంటనే రాఖీ సినిమా, అశోక్ ఉంది కదా సినిమా NTR గారి, ఆ సినిమాలో కొన్ని వీడియోలు చూశాను. చూస్తే అసలు పిచ్చికిపోయింది నాకు. NTR గారు ఆ సినిమాలో ఏనుగులాగా ఉండేవాళ్ళు, ఈ సినిమాలో ఎలుగు పిల్లలాగా అయ్యారు. మరి అలా అయితే ఆడియన్స్ చూస్తారా? చూస్తారు. కంటెంట్ పడి, ఆ కంటెంట్ తగ్గట్టుగా బాడీ పడి, ఇవన్నీ ఎలివేషన్స్ మన ప్రశాంత్ నీల్ గారు ఇవ్వగలిగితే ఎన్టీ రామారావు గారు యాక్షన్ చేయగలరు, రవి బస్రూర్ గారు బీజిఎం ఇవ్వగలరు. నాకెందుకో ఈ సినిమాకి మంచి శకునాలు కనిపిస్తున్నాయి, మంచి సైన్స్ కనిపిస్తున్నాయి. ఈ సినిమా అన్నీ కరెక్ట్గా కుదిరి 22,000 థియేటర్లో పడి అంతా సక్రంగా ఉంటే మొట్టమొదటి ఇండియన్ సినిమా అయింది. ఇక దాని కలెక్షన్ మనం ఊహించలేం. నిజంగా అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.